Dr Manmohan సింగ్, భారతదేశాన్ని ప్రతిష్ట పెంచినటువంటి మన్మోహన్ సింగ్ నిన్న అవమానం జరిగింది అక్కడ నిగం ఆడ. మరి అది తప్పది. మోడీ బీజేపీ ప్రభుత్వాలు చేసింది తప్పు, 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 తప్పు. మన్మోహన్ సింగ్ ని అవమానం చేయడం కూడా తప్పు, తప్పు అని తెలియజేస్తున్నాను. అందరిని కాల్చే దగ్గర ప్రధానమంత్రిని, దేశ ప్రధానమంత్రిని ఆడ కాల్చడం అనేది పొరపాటు చర్య, తప్పుడు చర్య. భారతీయ జనతా పార్టీ చేసినటువంటి పొరపాట్లలో ఇది ఒక పెద్ద పొరపాటు అని తెలియజేస్తూ, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఇప్పుడే కాదు, మరి దేశంలో నలుగురు పెద్దలు నిలబడతారు భారతదేశ చరిత్రలో. మహాత్మా గాంధీ, రెండవది జవహర్లాల్ నెహ్రూ, మూడవది ఇందిరాగాంధీ, నాలుగోది డాక్టర్ మన్మోహన్ సింగ్. ఈ నలుగురు భారతదేశ చరిత్రలో వేల సంవత్సరాల వరకు నిలబడతారని తెలియజేస్తూ, మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు మరి ఆయన్ని బాగా గుర్తించలేదు, కానీ మీడియా మాత్రం ఆయన చనిపోయిన తర్వాత రాశారు.